ఆర్ లాస్ అందుక కాంగ్రెస్ పార్టీకి విషాదకరమైన రోజు ఒక యువ ఎమ్మెల్యే అతి పిత వయసులో ప్రజల మన్నర్లు పొంది ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి రాష్ట్ర నజిత గారు వాళ్ళ కారు ప్రమాదంలో మరణించడం చాలా దురదృష్టకరం ఒక బీఆర్ఎస్ రైలు అన్ని కూడా విషాదంలో మునిగిన రోజు శాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తున్నాం అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ మా పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ గారు కానీ అదేవిధంగా కేటీఆర్ గారు కానీ హరీష్ రావు గారు కానీ అదేవిధంగా మా ప్రియతమ నాయకులు నిరంజన్ రెడ్డి గారు కానీ వారి కుటుంబానికి అడ్డగా ఉండి వారికి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తామని పార్టీ తరఫున మేము అదే అదేవిధంగా ఆమె ఆత్మ శాంతి కలగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తాం